జీవితంలో మనం కలవాల్సిన వారిని కాలమే నిర్ణయిస్తుంది. మనకెవరు కావాలన్నది హృదయం నిర్ణయిస్తుంది. కానీ మనతో ఎవరు ఉంటారన్నది మన ప్రవర్తన మాత్రమే నిర్ణయిస్తుంది. ఏదైనా నీకు ఖచ్చితంగా తెలిసినప్పుడే వాదించు, తెలియనప్పుడు చర్చించు. అప్పుడే జ్ఞానాన్ని పంచుకోగలవు, జ్ఞానాన్ని సంపాదించుకోగలవు. నీది కాని రోజు మౌనంగా ఉండు, నీదైన రోజు వినయంగా ఉండు. నీవు జీవించి ఉన్నంతకాలం నీ విలువ పెరుగుతూనే ఉంటుంది. ప్రతిరోజు, ప్రతి క్షణం పరిస్థితులు మారుతూనే ఉంటాయి. దానిని అంచనా వేసిన వాడే జీవిత ప్రయాణంలో విజయం సాధించగలడు. ప్రతి సమస్యకు మూడు దారులుంటాయి: ఆమోదించడం, మార్చుకోవడం, లేక వదిలేయడం. సమస్యను యథాతథంగా ఆమోదించలేకపోతే మార్చుకోవాలి, మార్చుకోలేకపోతే వదిలేయాలి. మానసిక పరిపక్వత అన్నది వయసుతో రాదు. ఎదుర్కొన్న పరిస్థితులు, జీవితంలో పోరాడిన రోజులు, చుట్టూ ఉన్న మనుషులు.